PRAGATHI NEWS Gudur పట్టణంలోని సాహెబ్పేట వద్ద వైస్సార్ విగ్రహం దగ్గర మాజీ ముఖ్యమంత్రి వై యస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలు శాసన మండలి సభ్యులు మేరిగా మురళి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తల నడుమ జరిపించారు. ఈ కార్యక్రమంలో పట్టణ మండల అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసులు, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, సీనియర్ నాయకులు బత్తిన విజయ్ కుమార్, మెట్టా రాధాకృష్ణారెడ్డి, మైనార్టీ నాయకులు ముగ్ధంబాయ్, సృజనారెడ్డి, వాయుగుండ్ల నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఇప్పుడు కదా మా కళ్ళ.
ఏ రౌండ్ లేదు ఇప్పుడు. ఆల్ రౌండ్ పోయి గమ్ముగా గూడూరు గూడూరు కేక్ కటింగ్ ఎప్పుడైనా అలాంటి చేయాలి. చేస్తాం. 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 ఈరోజు చిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం చిన్నగా చేద్దామంటే ఇంతమంది అభిమానులు ఉన్నారు గూడూరు కాన్స్టిట్యున్సీలో. మరి వీళ్ళందరినీ క్రోడీకరించుకుంటాం, ప్రతి విలేజ్ తిరుగుతాం, యువశక్తిని తయారు చేసుకుంటాం, ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో సర్దిద్దుకుంటాం. ఎక్కడున్నా కొంతమంది రకరకాల మనుషులు ఉంటారు, ప్రజాక్షేత్రంలో వాళ్ళు గెలవలేరు. బాధ్యతగా కష్టకాలంలో ముందడుగేసినప్పుడే ప్రజల్లో వాళ్ళకి మన్నన ఉంటుంది తప్ప వాళ్ళు వాళ్ళు శాపగ్రస్తులు అయిపోతారే తప్ప పార్టీ ఎప్పటికీ సుభిక్షంగా ఉంటుందని మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను. నిశ్చితంగా గమనిస్తుంటారు కార్యకర్తలు, యువ నాయకులు, మరి ప్రజలు. ఎవరైతే పార్టీ కోసం కష్టకాలంలో నిలబెడతారో వాళ్ళందరినీ గొప్పగా మేము కాపాడుకుంటాం. ఎందుకంటే నేను కూడా ఒక కార్యకర్త స్థాయి నుంచి మరి ఈ స్థాయి దాకా వచ్చాను కాబట్టి ఇంత సుదీర్ఘమైన పోరాటంలో ఒడిదుడుకులు ఎన్నో చూసాం. ప్రతి కార దగ్గరికి పోయి నచ్చ చెప్పుకుంటాం, ఒడిదుడుకులు వస్తుంటాయి. రాబోయే భవిష్యత్ జగన్మోహన్ రెడ్డి గారిది, మీరందరూ భాగస్వాములు కావాలని వాళ్ళందరినీ ప్రార్థిస్తాం, కోరుకుంటాం. ఇవి మామూలుగా రేపు జరిగే ఏవైనా అన్యాయమైన కార్యక్రమంలో మరి మరి మేము పోరాటం అనేది ఏ విధంగా ఉంటుందో మీరే తెలుసుకుంటారని కూడా నేను తెలియజేసుకుంటూ, మీరు స్థానికంగా ఉండే వాళ్ళు మాత్రమే పరిపాలిస్తే గూడూరుని బాగుంటుందని కూడా నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞతాభివందనం తెలియజేసుకుంటూ విరమించుకుంటాను. నమస్కారం. జై జగన్, జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
రాదన్నా, రాదన్నా.
కొద్దిగా కాసేనా రండి. ఈరోజు మా ప్రీతం నాయకులు గౌరవనీయులు మరి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వారిలో పుట్టినరోజు సందర్భంగా అందులో అందుబాటులో ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరికీ ఇన్ఫర్మేషన్ అందితే ఈరోజు బాధ్యత కలిగి ప్రతి ఒక్కరు కూడా ఆయన కార్యక్రమానికి వచ్చినందుకు ప్రతి కార్యకర్తకు నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మీరు గమనించుంటారు, ప్రభుత్వం వచ్చి ఇంచుమించు ఏడు నెలలు వస్తుంది. ఈరోజు ఎక్కడ జనాలు వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారిని దేవుళ్లాగా కొలుస్తున్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రజా సంక్షేమం అనేది టెన్షన్గా ఏ డేట్ చెప్పారో ఆ డేట్న వాళ్ళ వ్యక్తిగత అకౌంట్లో పెడుతూ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా మరి గొప్ప పరిపాలన ఆయన అందించారు. అందుబాటులో సచివాలయాలు తెచ్చి అడుగు దూరంలో సేవలను కూడా అందించారు. ఈరోజు బేరే చేసుకుంటే ఏడు నెలలు వస్తుంటే ఏమి సాధించింది ప్రభుత్వం అనేది స్పష్టంగా అర్థమైపోతుంది. ఆ రోజు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి మన్ననలు పొందారో ఆ పథకాలకు నాలుగు రెట్లు ఇస్తానని మాట్లాడారు. అమ్మఒడిని మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికే ఇస్తున్నారు, నేను నీకిస్తా నీకిస్తా నీకిస్తా, కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమంది కానీ పేదలు ఆశలతో ఆడుకున్నారు. మొదటి నుంచి జగన్ చంద్రబాబు నాయుడు గారు చేసే వాతావరణం అదే. ఎన్నోసార్లు గత ఎలక్షన్లో రైతులకు అదే రకంగా రుణమాఫీ చేస్తానని మాట పదే పదే చెప్పారు, నమ్మారు. ఏ రకంగా అయితే వ్యవసాయ రుణాలు నామం పెట్టారో అదే రకంగా ఈరోజు సూపర్ సిక్స్ అనే వాటికి ఒక్కొక్క దానికి నామం పెడుతూ వస్తున్నారు, తూతూ మంత్రంగా ఇస్తున్నారు. గ్యాస్ అని చెప్పారు, బండలు ఇస్తున్నామని చెప్పారు, ఒక పద్ధతే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది పథకాలు నవరత్నాలు అని చెప్తే ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని విపత్కర పరిస్థితులున్నా తొమ్మిది పథకాలు నైంటీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ చేసి, అలా కాకుండా మించినాటివి కూడా కొన్ని వ్యక్తిగతంగా లబ్ధి కూర్చే విషయాలు ఎన్నో గొప్పగా చేశారు. అందుకే ఈరోజు ఆరు నెలలు అయిపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని దేవుళ్ళ కొలుస్తున్నారు. మేము పొరపాటు చేశాము, ఆయన పాలిచ్చే ఆవును మనం వదులుకున్నాము, వరాలు ఇచ్చే దేవుణ్ణి మనం వదులుకున్నామనే మరి కృతజ్ఞ భావంతో ఈరోజు ఎక్కడెళ్ళినా పదే కనబడతానే పలకరిస్తున్నారు. నెక్స్ట్ అర్థమే ఉండదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురులేదు, మంచి వాతావరణం వస్తుందని మేము పలకరించకపోయినా కూడా పలకరిస్తూ మరి గుర్తు చేస్తున్నారంటే ఆరు నెలల్లోనే ఈ ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత వస్తుందో మీ అందరికి అర్థమవుతుంది. ఆ రోజు విషమ ప్రచారాలు చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చనిపోయి మందు వరస్ట్ మందు ఇస్తున్నారు, ఆరోగ్యం దెబ్బతినిపోతుంది, ఆయన వల్ల పూర్తిగా ఇదైపోతుందని ఊదరగొట్టారు. మరి ఏడు నెలలు అయిపోయినా అవే బ్రాండ్లు. ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇచ్చారో అవే బ్రాండ్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మరి ఈరోజు ఆయన మందంతా తప్పని మాట్లాడారు. ఈరోజు ఏడు నెలలు అయిపోతున్నా ఎక్కడ కూడా అదే మందు ఇస్తున్నారు తప్ప అంత ఇబ్బంది పెట్టే మందుని మరి బ్రేక్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అంటే ప్రజల జీవిత ఆయన చెప్పిన మాటల మీద ఆయనకే నమ్మకం లేదు. అదేవిధంగా దోపిడీ జరుగుతూ ఉంది. మీరు గమనించండి, ప్రభుత్వం అనేది ఆదర్శవంతంగా ఉండాలి. ప్రభుత్వం అనేది ప్రైవేటు సంస్థలకి ఒక ఆదర్శవంతంగా ఉండాలి. మందు షాపులు రిలీజ్ చేశారు. మందు షాపులకి ఒక్కొక్క షాపుకి రెండు లక్షలు డిపాజిట్ రూపంలో తీసుకున్నారు. డిపాజిట్ అంటే తిరిగి చెల్లించాలి. ఏదైనా నామినల్గా టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పట్టుకొని మళ్ళీ తిరిగి చెల్లించాలి. రెండు లక్షల రూపాయలని అప్పలంగా తీసుకున్నారు. వేలాది కోట్ల రూపాయలు ఒక్క మందు షాపుల్లోనే చూపించి మరి దోపిడీ చేయడం జరిగింది. ఏదో జీవితం మరి మారిపోతుంది, జీవితం తలకిందలైపోతుంది, మళ్ళీ మనం ఎక్కడికో ఎదిగిపోతామని చెప్పి మధ్యతరగతి కుటుంబీకులంతా ఐదు పది షాపుల కోసం రెండు లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు అప్పులు చేసి వడ్డీలు తీసుకొని వచ్చి మరి కట్టడం జరిగింది. ఒకటి కూడా రాకపోతే ఈరోజు వాళ్ళ పరిస్థితి రోడ్డును పడిపోయినారు. గవర్నమెంట్ అనేది ఆదర్శంగా ఉండాలి. కానీ నేను అడుగుతున్నాను ఈ సందర్భంగా మీ ద్వారా, మరి అదే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రైవేటు వ్యక్తులు తీయగలుగుతారా? మీరు ఏమైనా స్కీములు పెట్టేసి డిపాజిట్ తీసుకొని డిపాజిట్ రిటర్న్ ఇవ్వకుండా అప్పలంగా మరి ప్రైవేట్ కంపెనీలు ఏవైనా తినేస్తే మీరు ఒప్పుకుంటారా? ఏంది ప్రభుత్వం అనేది కంచె చేనుమేసే విధంగా దోపిడీ జరగడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా నేను సందర్భం చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎక్కడైనా చేశారా? ప్రజా శ్రేయస్సే, ప్రజా సంక్షేమమే తన జీవితం తన జీవితం ముఖ్య లక్ష్యమైన ముందుకెళ్లారే తప్ప ఈ రకమైనటువంటి దోపిడీ ఇంచుమించు నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజల దగ్గర నుంచి డిపాజిట్ రూపంలో తిరిగి వసూలు చేసి ఇవ్వకుండా ఉండేటువంటి దుర్మార్గమైన ఏ రాష్ట్రంలో అయినా ఉందా? ఇది దుర్మార్గమైన ఆలోచన వారికే ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే ప్రజలు గమనిస్తున్నారు మరి ఏ రకంగా పరిస్థితులు విపత్కరమైన అందరి మనసులో ఉంది అది కరెక్ట్ కాదు. ఇది మన స్థలం, మన స్థలం, మన జిల్లా, మనం రాజకీయం చేయాలి కాబట్టి ఎంత అపరకోటీశ్వరులైనా మనకున్న బిర్రు మనకుంటుంది. ఇది కరెక్ట్ కాదు, ప్రతి దగ్గర నిలదీయడం జరుగుతుంది భవిష్యత్తులో అని కూడా నేను మనవి చేస్తున్నాను. మీరు చూస్తున్నారు దోపిడీ ఏ రకంగా జరుగుతుందో. గతంలో మాట్లా గతంలో ఏదో జరిగిపోయినట్టు మరి మాట్లాడారు. ఈరోజు ప్రజానీకానికి వెళ్తే ఇసుక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సరళమైనగా మరి సరైన రేటులో దొరుకుతుందా? ఈ రోజు వాతావరణం ఏందో ప్రజలను అడగండి. మేము చెప్పడం కాదు, మేము విమర్శలు చేయడం.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా?
అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.